అందరికీ నమస్కారం అండ్ సో మచ్ మీ సంక్రాంతికి మా సంక్రాంతికి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను థ్యాంక్ యూ అండ్ అంటే ఐ థింక్ ఇప్పుడు రాజమండ్రి నాకు చాలా క్లోజ్ అయిపోయింది ఎందుకంటే కంపల్సరీ మంత్లీ ఒక్క విజిట్ డెఫినెట్గా ఉంది ఇక్కడ సో చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ ఈరోజు ఐఎమ్ పార్ట్ ఆఫ్ గోయాస్ ఓపెనింగ్ ఇది సెవెంత్ స్టోర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ప్రియాంక గారు రవి గారు యునో నాకు ఇన్వైట్ చేసినందుకు అండ్ ఆల్సో ముందుగా ఐ థింక్ ఐ ఓపెన్ సుచిత్ర స్టోర్ ఫర్ దెమ్ ఇన్ హైదరాబాద్ ఐ థింక్ ట్వంటీ ట్వంటీ త్రీలో అండ్ ఇప్పుడు మళ్ళీ ఐ గాట్ ఇన్ ఆపర్చునిటీ సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ ఆల్సో అనదర్ గ్రేట్ థింగ్ అంటే I am getting to open another of their store, the eighth store in Tirupati on the eighth of Feb. So I am so happy, beyond uh, happy. Actually, uh, you know, okay family laga I feel with you guys and Goyas too. Goyas is the largest silver jewelry brand in India, and uh, I think the best part in it, it's very affordable. Uh, 2000, 3000 to start. I you can get it up to whatever in lakhs kuda. So uh, you know, prati uh, person requirement. So you will have something here. And uh, jewelry ma India Loma tradition and culture lo ka chala important part. And women kuda. So naaku jewelry chala istam. kuda I am also uh, head to toe na back everything. So uh, chala pretty pieces chala uh, manchi. Designs and uh, and mostly bridles mm -hmm. affordability undi uh, presentation uh, quality and quantity adi ani varieties and ani designs so super happy to be associated with them today for their opening and uh miru inka grow avali and uh, inka customers ki serve ka so, thank, thank, you. so, thank, you so and, uh, thank you thank you so much and thank you thank you. నాకు నా ఫేవరెట్ జ్యువెలరీ పీసెస్ అంటే నా బ్యాంగిల్స్ నాకు గజ్జలు అండ్ యాక్చువల్లీ ఇయర్ రింగ్స్ కూడా చాలా ఇష్టం ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఐ యూస్ టు వేర్ మై మామ్స్ క్లోత్స్ అది సారీ లాగా టు పట్టాతో ఐ యూస్ టు ప్లే అరౌండ్ చిన్నప్పటి నుంచి నాకు మిస్ ఇండియా క్రేజ్ ఉంది సో అలాగే ఒక ఫెమెలిన్ లాగా నాకు చాలా ఇష్టం అండ్ నా మదర్ కూడా షీ హ్యాడ్ సో మెనీ పీసెస్ సో అలాగే గ్రోయింగ్ అప్ కూడా నాకు ఇది జ్యువెలరీ అది మొత్తం నో మ్యాటర్ వాట్ ఇట్ ఈస్ అది జ్యువెలరీ నాకు చాలా ఇష్టం అండ్ ఐ ఆల్సో హ్యావ్ యాక్చువల్లీ అలాట్ ఆఫ్ సిల్వర్ జ్యువెలరీ and uh, it is actually uh, gold plated uh, silver jewelry so the best part it is that you have best of both the worlds and it is so affordable and in today's time with everything increasing silver's value increasing i think it's a great time to buy also and invest in silver also ఎందుకంటే అది ఒక యునో ఫ్యాక్ట్ ఏంటంటే ఎనీథింగ్ విచ్ ఇస్ లిమిటెడ్ వాల్యూ కొంచెం ఎక్కువ సో అందరికీ తెలుసు గోల్డ్ ఉంది ప్రాపర్టీ ల్యాండ్ ఉంది కానీ అది ఇప్పుడు టైమ్తో యాజ్ ద టైమ్ ఇస్ గోయింగ్ మై సిల్వర్ కూడా ఇస్ బికమింగ్ అ రేర్ థింగ్ ఎందుకంటే ఇన్ ద టైమ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ మెటల్స్ అండ్ సో మెనీ అదర్ థింగ్స్ the real value of real metals is actually something that we don't find okay uh, you know regular life flows so because of that even silver's value is increasing and i think with yeah. time it will actually grow more endukante yeah. supply and demand kuda the kada i don't know why I'm, yeah. i look like some lecturer but no but <laughs> she actually made it. Yeah. we didn't discuss yeah i i believe in saving i believe in investing. Investing and uh, jewelry, As a woman, kuda, I think it's a great investment. And silver, gold, adi. Both are great metals to have and great. Uh, what do you say as an investment, kuda? So if you cannot afford gold. ై సిల్వర్ ఎందుకంటే విత్ టైమ్ దాట్ వాల్యూ సో ఐ థింగ్ లో రాజమండ్రి హైదరాబాద్ నో నాకు చాలా సంతోషంగా ఉంది అండి ఎందుకంటే ఇది ఒక డ్రీమ్ నాకు కమింగ్ ఫ్రమ్ పంజాబ్ హర్యానా అండ్ ఇప్పుడు ఒక ప్రాపర్ తెలుగు అమ్మాయి లాగా సెటిల్ అయ్యారు ఇక్కడ సో చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ నో మ్యాటర్ వాట్ స్టేట్ ఇట్ ఈస్ అది లవ్ ఇస్ కామన్ ఎవ్రీవేర్ అండ్ ఐ ఆల్సో హోప్ అది మీకు మూవీస్ తో ఎంటర్టైన్ చేయడానికి ఇది నా ఐ ఐ ఆల్వేస్ హ్యావ్ దాట్ వ్యూస్ సే మై విష్ సో ఐ మీన్ ఐఎమ్ వెరీ హ్యాపీ నో మ్యాటర్ వాట్ ప్లేస్ అండ్ ఆంధ్రా అండ్ తెలంగాణ నాకు యాక్చువల్లీ కొంచెం ఎక్స్ట్రా స్పెషల్ ఎందుకంటే ది లవ్ యువర్ ఇస్ కొంచెం ఎక్కువ అండ్ దే ట్రీటెడ్ మీ లైక్ దర్ ఓన్ సో అది అనిల్ రాడి గారితో ఒకసారి డిస్కస్ చేయాలి ఎందుకంటే నాకు కూడా ఐడియా లేదు కానీ డెఫినెట్లీ అది కూడా ఐ థింక్ బి ఫన్ గుల్డ్ ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నామే చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఐ డోంట్ థింక్ ఎనీబడి ఎక్స్పెక్టెడ్ ఎంత యునో సో మచ్ ఆఫ్ కామెడీ ఇన్ ఇట్ అండ్ ఐ థింక్ సెకండ్ పార్ట్ ఇస్ బి ఈవెన్ మోర్ సో కూడా ఐడియా లేదు అస్సలు ఐడియా లేదు అవును లెట్స్ మీ ఇమాజినేషన్ తో చాలా టఫ్ క్వశ్చన్ అండి నాకు నాకు అది ఎవ్రీ బీంగ్ క్రూజ్ వాచ్ అంటే సినిమా రంగాల్లో వచ్చిన తర్వాత ఇలాంటి పాత్ర వేయాలి అని ఏదన్నా ఉందా డెనెట్గా అంటే యాజ్ అన్ యాక్టర్ నాకు యాజ్ మెనీ డిఫరెంట్ రోల్స్ డిఫరెంట్ క్యారెక్టర్స్ డిఫరెంట్ జాన్రాస్తో యునో ఎవ్రీ యాక్టర్ హ్యాస్ దాట్ కానీ ఐ థింక్ ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇట్ స్టార్టెడ్ ఫర్ మీ టు బీ ఏబుల్ టు గెట్ ది ఆపర్చునిటీ ఒక వేరే జాన్రాలో వేరే క్యారెక్టర్స్తో ప్లే చేయాలి అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా చాలా ఎక్సైటింగ్ స్క్రిప్ట్స్ అండ్ క్యారెక్టర్స్ ఐ హావ్ సైన్ సో ఐ థింక్ ఇప్పుడు బి ఎన్ ఎక్సైటింగ్ టైమ్ ఫర్ మై ఫ్యాన్స్ ఎంత బాగుందో చూడండి ఈరోజు లుక్స్ లైక్ బ్రైడ్ నేను అదే లిచురలీ లుక్ లైక్ బ్రైడ్ అండ్ తను వేసుకుని అంతా గోయాస్ అండ్ సో మచ్ ఫర్ కమింగ్ నేను ఇప్పుడు ఇందాకే చెప్తున్నాను మీ సినిమా ఎంత హిట్ అయిందో రాజమండ్రికి వచ్చి ప్రీ రిలీజ్ చేశారు సో మన స్టోర్ ఇక్కడ రాజమండ్రిలో కూడా అంతకంట బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాము ఇది మన సెవెంత్ సెవెంత్ స్టోర్ అండి మనం టూ థౌజండ్ అండ్ ట్వంటీ లో స్టార్ట్ చేసాం రేపటికి టూ ఇయర్స్ అవుతుంది హైదరాబాద్ లో త్రీ అండి కుక్కట్పల్లి పంజాగుట్ట సుచిత్ర విజయవాడ వైజాగ్ బ్యాంగ్లూర్ రాజమండ్రి ఈ ఎయిత్ నా తిరుపతి అండ్ వెంటనే దాని తర్వాత నెల్లూరు కూడా ఉంది అండ్ అండ్ ఇంకొక టూ స్టోర్స్ ఇన్ బెంగళూర్ కూడా సో ఆర్ ఫుల్లీ ప్యాక్డ్ ఫ్యూ మంత్స్ అనమాట ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం యాక్చువల్లీ చెప్పాలంటే ప్రజలే అండి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు సిల్వర్ జ్యువెలరీ అన్నది కొత్త కాన్సెప్ట్ నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్ జ్యువెలరీ విత్ గోల్డ్ ప్లేటింగ్ అంటే చాలా మంది కన్ఫ్యూజన్ ఉంటుంది సిల్వర్ ఏంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీకి దీనికి డిఫరెన్స్ ఏంటి అని ఆర్టిఫిషియల్ జ్యువెలరీతో అసలు సంబంధం లేదండి మనది ప్యూర్ నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్ వాడతాం దాని మీద గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది కోటింగ్ కాదు ఆర్టిఫిషియల్ అంటే పౌడర్ కోటింగ్ ఉంటది దీనికి ప్యూర్ మంచి ప్లేటింగ్ ఉంటది అండ్ మనం లైఫ్ టైం సర్వీస్ ఇస్తున్నాం ప్లస్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటది అండ్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా లైఫ్ టైం అబౌట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అండి లైఫ్ టైం మీరు టెన్ ఇయర్స్ తర్వాత రండి ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏ స్టోర్ లో అన్నా చేసుకోవచ్చు ఇన్ కేస్ ఏమైనా ఇష్యూ వచ్చిన ప్రొడక్ట్ లైఫ్ టైమ్ మనం కస్టమర్ సర్వీస్ ఇస్తున్నాము మీకు ఆల్మోస్ట్ కొత్త ప్రొడక్ట్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం ఎప్పుడన్నా ఏమైనా రిపేర్ వస్తే ఫ్యూచర్ లో యాక్చువల్లీ ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ అన్నది అందరూ వాడుతున్నారు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇప్పుడు జూట్ నుంచి క్లాత్ నుంచి సిల్వర్ ఉంది సిల్వర్ విత్ గోల్డ్ ప్లేటింగ్ హ్యాండ్ బ్యాగ్ విత్ ప్రెషియస్ స్టోన్స్ అన్నది నేను యాక్చువల్లీ కొత్తగా వేరే ఏదో ఎక్కడో చూసి గోల్డ్ లో గోల్డ్ మనం మనది సిల్వర్ కాబట్టి సిల్వర్ లో తయారు చేపించాం అండ్ యా ఇదంతా అయితే వెరీ రాయల్ థింకింగ్స్ క్వీన్స్ వేసుకోవడం మన మ్యూజియమ్స్లో చూస్తే ఈవెన్ నిజాం మ్యూజియమ్స్లో ఆ స్టోన్స్ తో ఉండి ఉంటుంది అది గోల్డ్లో అయితే పదిహేను లక్షలు ఉంటుందండి మనము మన ప్రైస్లో అఫోర్డబుల్గా అందరికీ అందిస్తున్నామండి స్టార్టింగ్ ఫార్టీ థౌజండ్ అండి హ్యాండ్ బ్యాగ్ వెయిట్ ప్రకారం అది పెరిగే కొల్ది మ్యాక్సిమమ్ వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్స్ వరకు ఉంటుంది కానీ మన నెక్లెసెస్ రేంజ్ వచ్చేసేటప్పటికి ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి అంటే మన చిన్న స్మాల్ పార్టీ వేర్ నెక్లెస్ నుంచి ఇంకా బ్రైడల్ వేర్ అంటే అప్పుడు థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది కానీ ఫుల్ బ్రైడల్ సెట్ ఇంక్లూడింగ్ వడ్డానం మీకు వన్ టు వన్ అండ్ హాఫ్ లాక్ దొరుకుతుందండి మన బెస్ట్ సెల్లర్స్ యాక్చువల్లీ మన వడ్డానంస్ అండ్ హారంస్ ఎందుకంటే అందరికి ఒక గోల్డ్ నెక్లెస్ ఉంటుంది పెద్ద వడ్డానం పెట్టుకోవాలని కోరుకుంటుంది లేకపోతే ఉన్న ఉండొచ్చు వాళ్ళకి ఆల్రెడీ ఇంకొంచెం అడిషనల్ వెరైటీ కావాలి నాకు ఇది నాలుగైదు సార్లు వేసేసుకున్నాం ఫోటోలో వచ్చేసిందంటే మన గోయాస్ అసలు ఆ పర్పస్ ని సాల్వ్ చేయడానికి మనము ఈ బ్రాండ్ నిజెంట్ యా ఇస్తామండి కస్టమైజ్ చేస్తామండి కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్ అయితే ఇది కానీ నైంటీ పర్సెంట్ మాత్రం మనం కస్టమైజ్ చేస్తాము బ్యాంగిల్స్లో సైజెస్ కానీ బీడ్స్ ఏమన్నా మార్చమంటే కానీ మనం కస్టమైజ్ చేస్తాం ఎందుకంటే మన దగ్గర చాలామంది దే బ్రింగ్ రియల్ ముప్పై లక్షలు నలభై లక్షలు డైమండ్ చోకర్ తీసుకువచ్చి వడ్డానం ఇక్కడ మ్యాచ్ చేసుకుంటారు అంటే మనది ఎంత రియల్గా ఉంది అన్నదానికి దట్ ఈస్ ద ఎగ్జాంపుల్ మ్యాచ్ చేసుకుని నా దగ్గర ఎన్నో నా ఫోన్ లో బ్రైడ్స్ పంపిస్తూ ఉంటారు ఓన్లీ థింగ్ ఏంటంటే మేము సోషల్ మీడియాలో పోస్ట్ చేయము ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్నదే ఆ ఫీలింగ్ రావడానికి కదా మనం పోస్ట్ చేస్తే అందరికీ సిల్వర్ జ్యువలరీ అని చెప్పేస్తే వాళ్ళకి అది పోతుంది సో మనం వాడే స్టోన్స్ అన్నీ కూడా రియల్ స్టోన్స్ వాడతామండి బీడ్స్ బీట్స్ కూడా ఫ్రెషస్ బీడ్స్ వాడతాం పర్ల్స్ నుంచి అన్ని కల్చర్డ్ పర్ల్స్ ప్లాస్టిక్ పర్ల్స్ వాడడం ప్లాస్టిక్ బీడ్స్ వాడడం ఉండదు బేస్ అంతా నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వరే మొత్తం మన డైమండ్ లుక్ ఎలా ప్రోడక్ట్ అండి డైమండ్ లా ఉండే ప్రొడక్ట్ ఎగ్జాక్ట్ డైమండ్ జ్యువెలరీ ఎలా ఉంటుందో ఆ త్రీ డి ఫినిష్ నుంచి క్వాలిటీ క్రాఫ్ట్మెన్షిప్ ఎందుకంటే మనం తయారు చేసే ఈ ప్రొడక్ట్ మన ఓన్ ఫ్యాక్టరీ అండి మన ఓన్ ఫ్యాక్టరీ అండి అది డైమండ్ ప్రొడక్ట్ తయారు చేసేది ప్రీమియం సీజర్స్ వాడతాం డైమండ్ లుక్ రావడానికి అది మన మోస్ట్ ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్ ఎన్ని వేలో ఐటమ్స్ అమ్ముంటాం అన్నది నాకు లేదు కానీ బ్రైడ్స్ ఆర్ వెరీ హ్యాపీ ఇంత ఫాస్ట్ గా మనం ఎక్స్పాండ్ చేయగలుగుతున్నామంటే మమ్మల్ని మనల్ని ఎక్కడికెళ్ళినా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ రాజమండ్రి నా నేటివ్ అండి యా నా నేటివ్ మా గ్రాండ్ ఫాదర్ ఇక్కడే ఆయన పేరు విశ్వేశ్వరరావు బిఎంపిఎస్ భారత్ మోటార్ పార్సల్ సర్వీస్ ఉంది కదా దాని ఎండి ఆయన ఇక్కడే స్టార్ట్ అయింది యాక్చువల్లీ మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళ జర్నీ అండ్ మా ఫాదర్ లో వాళ్ళది విఆర్కే సిల్క్స్ అండ్ కళానికేతన్ సో రీటైల్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ నుంచి బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఇది అండ్ మై హస్బెండ్ టేక్ కేర్స్ ఆఫ్ ఆల్ ద బ్యాక్ అండ్ అకౌంటింగ్ అంతా ఆయన చేతుల్లో మనీ అంతా ఆయన చేతుల్లో ఆపరేషన్స్ నేను చూస్తానండి నా పేరు ప్రియాంక వేములూరి అండి ఐఎమ్ ద ఫౌండర్ అండ్ సీఈఓ

వెండి ఎందుకు పెరుగుతుంది అంటారా అని టూ థింగ్స్ ఒకటి బంగారం అంతులేకన్నా పెరిగిపోతుంది అండ్ వెండి బంగారం పెరిగినప్పుడల్లా వెండి పెరుగుతుంది కానీ దాంతో సమానంగా పెరగట్లేదు కదా అండ్ సెకండ్ వచ్చి ఎన్నో ఏళ్ళు పట్టిందండి అసలు వెండితో జ్యువెలరీ చేయొచ్చు అనే ఒక కాన్సెప్ట్ రావడానికి ఇన్ని ఏళ్ళు పట్టింది లేకపోతే ఇది ఎప్పుడో వచ్చేది సో దానివల్ల ఏమవుతుందంటే మన మోస్ట్ కాస్టింగ్ మేకింగ్కి వెళ్తుందండి ఎందుకంటే వెండితో జ్యువెలరీ చేయడం అన్నది జనరలీ గోల్డ్ కంటే కష్టం ఎందుకంటే వెండి గట్టిగా ఇది చేస్తే అది ఇట్స్ నాట్ యాజ్ ఆఫ్ అ ఫ్లెక్సిబుల్ మెటల్ బికాజ్ ఆఫ్ ఇస్ ఫిజికల్ ప్రాపర్టీస్ సో ఆ క్రాఫ్ట్మెన్షిప్ని మనం క్రాక్ చేయగలిగాం మన తర్వాత పెట్టారు కానీ ఆ పాలిష్ ఆ ఫినిష్ అది ఆ రియల్ ఫీలింగ్ తీసుకురాలకపోతున్నారని నేను అనుకుంటున్నాను బట్ ఇంకా ఫ్యూచర్ లో ఇంకా ఇంకా బెటర్ ప్రొడక్ట్ తీసుకురావాలని ఎవరు చేయట్లేదు అనండి ఎవరు ఏం చేయట్లేదు మనం ఎక్కడ గ్యాప్ ఫిల్ చేయాలి అని ఆలోచించినప్పుడు వచ్చిన ఐడియా ఇది అండ్ గోయాజ్ ఒరిజినల్ గా చాలా ఇందులో చాలా టెక్నాలజీస్ ప్లేటింగ్ బెటర్గా ఉండడానికి స్టోన్స్ బెటర్ అట్లా యూస్ చేయాలని ఎవ్రీ మనంతా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లోనే చాలా టైం వెళ్ళిపోతుంది ఎందుకంటే ఇట్స్ అ న్యూ కాన్సెప్ట్ ఇక్కడ ఏమి మనకి ప్రీవియస్ వాళ్ళు చేసిన ఎగ్జాంపుల్ కానీ డేటా గానీ గూగుల్ చేస్తే ఒక మెథడ్ ఏం లేదని మనమే గోల్డ్ డైమండ్ కారిగర్స్ నింసాలను తీసుకొచ్చి సిల్వర్ తయారు చేయండి అని చెప్పి వాళ్ళని మనము ఎంకరేజ్ చేస్తున్నాం లేదండి మొత్తం ఇండియా అంతా పెడతాం అండి ఇట్స్ గోన్ బి ఇండియా బ్రాండ్ అండ్ యాభైకి పైగా స్టోర్స్ ఓపెన్ చేస్తాము మీరందరూ మమ్మల్ని ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండాలి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ చాలా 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 పెద్ద థ్యాంక్ యూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ స్టార్టింగ్లో సంక్రాంతికి సో మీరు ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ రాజమండ్రితో ఒక స్పెషల్ పాయింట్ ఫామ్ అయిపోయింది ఇప్పుడు కంపల్సరీగా ఎవ్రీ మంత్ ఒక విజిట్ కంపల్సరీ ఇక్కడ సో రాజమండ్రి నాకు చాలా స్పెషల్ అండ్ చాలా చాలా హ్యాపీగా నన్ను ఎంత వామ్స్తో ఎంత ప్రేమతో రిసీవ్ చేస్తున్నారు మీరు అందరూ థ్యాంక్ యూ సో మచ్